ఎట్లా ఉందంటే సినిమా త్రివిక్రమ్ గారు చెప్పారు, మన తేజ్కి ఇద్దాం సార్ అని. నేను అడిగా, పోనీ తేజ్ బదులు ఇంకెవరికైనా అంటే నా మైండ్లో తేజ్ వచ్చాడు, తేజ్కి ఇద్దాం సినిమా. అది ఈరోజు ఈ సినిమాలో ఉండటానికి మూల కారణం హీరోగా ఉండటానికి తను త్రివిక్రమ్ శ్రీనివాస్ గారు. ఆయనకి ఎందుకు అని అంటే, నేను రిపబ్లిక్ సినిమా చూశాను సార్, నాకు ఏడుపు వచ్చేసింది తేజ్ పెర్ఫార్మెన్స్ అంత బాగా చేశాడు. ఫోన్ చేసి చెప్దాం చాలా బాగా చేసావు తేజ్ అంటే హాస్పిటల్లో కోమాలో ఉన్నాడు, నాకు చాలా బాధ వేసింది సార్. తేజ్ బాగా అయ్యే వరకు వెయిట్ చేద్దాం సార్. స్క్రిప్ట్ రెడీ అయిపోయింది. స్క్రిప్ట్ కరెక్ట్ చెప్పండి 15 రోజులు రెడీ అయిపోయింది. ఈయనతో మాట్లాడిన, సముద్రఖని గారితో మాట్లాడిన 15 రోజులు స్క్రిప్ట్ రెడీ అయిపోయింది. చాలా అద్భుతంగా వచ్చిందని చెప్పాను. తేజ్ కోసం వెయిట్ చేయటమే, తేజ్ నడవగలగటం, స్పీచ్ థెరపీస్ అన్నీ చేస్తే సినిమా బిగినింగ్లో కూడా కొంచెం ఇబ్బంది పడ్డాడు తేజ్. నేను సముద్రఖని గారితో అడిగాను, మీకు ఏమైనా ఇబ్బంది ఉందా టు డెలివర్ డైలాగ్స్ అంటే, ఆయనకి ఈ cinema let it be a speech therapy sir, మీరేం ఇబ్బంది పడకుండా, తను నా బ్రదర్, నేను చూసుకుంటాను నా బిడ్డను. సో మనస్ఫూర్తిగా త్రివిక్రమ్ మన సముద్రఖని గారికి నా ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేసుకుంటాను. చెప్తాను, ఎవరిని మర్చిపోను, చెప్తాను. అంటే ప్రొడ్యూసర్ గురించి మర్చిపోను, ఎలా మర్చిపోతాను, నేను మర్చిపోను మా అందరికీ. అలాగే నిర్మాతలు వివేక్ కూచిభట్ల గారికి, విశ్వప్రసాద్ గారికి మనస్ఫూర్తిగా నా ధన్యవాదాలు. ఎందుకంటే ఈ సినిమా అంత వేగంగా చేయడానికి నా పొలిటికల్ స్కెడ్యూల్స్ని దృష్టిలో పెట్టుకొని అన్ని చోట్ల సెట్లేసి రెడీగా పెట్టారు. నేను నా టైం ఇవ్వడమే తప్ప మార్నింగ్ 7 o'clock వెళ్తే ఇంకా చెప్పాలంటే 21 రోజుల్లో గంట కరెక్ట్ 6 నుంచి 8 గంటలు చేశాను అంతే సినిమా. 80% సినిమాలో ఉంటాను నేను, 70 to 80% అనుకుంటా కదా, 80% సినిమాలో ఉంటాను. ఇది గెస్ట్ క్యారెక్టర్ ఏం కాదు, ఇది కాదు, చాలా ఫాస్ట్గా చేశారు అంతే. ఇది చేయడానికి మూలకారకులు విశ్వప్రసాద్ గారు, వివేక్ కూచిభట్ల గారు. అంటే వాళ్ళు ఎక్కడో అమెరికాలో ఉండే విశ్వప్రసాద్ గారు తెలుగు సినిమా మీద అత్యంత ప్రేమ కలిగి వారందరూ దీన్ని ఎంతో ఒక ప్రెస్టేజియస్గా తీసుకొని వరుస విజయాలతో ఉన్న వాళ్ళు ఈ బ్రో సినిమాను కూడా ప్రొడ్యూస్ చేసినందుకు మనస్ఫూర్తిగా పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చేసిన శ్రీ మాజీ రాజ్యసభ సభ్యులు, నా సన్నిహితులు శ్రీ టీజీ వెంకటేష్ గారికి కూడా మనస్ఫూర్తిగా నా ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను. ఈ సినిమా నా డ్రెస్ ఒకటి తేజ్గా కాస్ట్యూమ్స్ చేసిన మేడం నీతా లుల్లా గారు, అంటే చాలా, అంటే నేను నా పెద్ద కాస్ట్యూమ్స్ మీకు తెలుసు కదా, నాకు ఏ డ్రెస్ ఇంట్లో వేసుకుంటే ఇది సరిపోతుంది, నేను అట్లా షూటింగ్ వచ్చేస్తాను, అలాంటి వ్యక్తి నేను. ఆవిడ కూర్చొని ఈ షూ వేసుకోవాలి, ఇట్లాంటిది వేసుకోవాలంటే రియల్ లైఫ్లో చెప్పులు ఉన్న ప్యాంట్ వేసుకుని వచ్చేస్తాను మేడం, నా వల్ల కాదంటే ఆవిడ పట్టుబట్టి ఈరోజు ఇంత ఒక ఫ్యాషన్ స్టేట్మెంట్తో ఈ సినిమా నా డ్రెస్ స్టైల్ ఉంది అంటే it's madam Neeta Lulla గారి ఆవిడ designing. So we are grateful to you ma'am, thank you. అలాగే ఈ సినిమా ఎడిటర్ నవీన్ నూలి గారికి కూడా మనస్ఫూర్తిగా నా కృతజ్ఞతలు తెలియజేసుకున్నాను. అండ్ ఇంకా ఎవరు నేను అలాగే డైరెక్షన్ టీమ్కి, మిగతా ఆర్ట్ డిపార్ట్మెంట్ టీంకి పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకున్నాను. అలాగే దీన్ని మా ప్రసార మాధ్యమాల్లో ఉన్న ఈ టీవీ సంస్థలన్నింటికీ కూడా మనస్ఫూర్తిగా నా ధన్యవాదాలు తెలుపుకున్నాను. అలాగే ఈ కార్యక్రమానికి సహకరించిన తెలంగాణ పోలీస్ శాఖ వారందరికీ మనస్ఫూర్తిగా నా ధన్యవాదాలు తెలుపుకున్నాను. అంటే తేజ్ తను నిన్న మెడలో వేసుకుని తనకేదో కావాలని అడిగాడు. ఇది నీతా లుల్లా గారు ప్రత్యేకించి డిజైన్ చేశారు ఇది. సో తేజ్ కదా పండగ చేసుకో. ఈ సినిమా నాకు చాలా, అంటే ఈ సినిమా చూసిన తర్వాత నాకు అనిపించింది ఇది కన్నీరు పెట్టి నవ్విస్తుంది, బాధిస్తుంది, గుండెల నిండుగా నవ్వుకుంటాం, నవ్వుతూ ఏడుస్తాం, అలాంటి సినిమా. ఇలాంటి చక్కని సినిమాని తెలుగు ప్రేక్షకులకు అందించిన సముద్రఖని గారికి మనస్ఫూర్తిగా మా ధన్యవాదాలు. అలాగే తమిళ చిత్ర పరిశ్రమ కూడా నా చిన్నపాటి విన్నపం, పరిశ్రమ అనేది మన పరిశ్రమలోనే మన వాళ్ళే చేయాలని అన్న ఆలోచన ధోరణి మీరు బయటికి రావాలని మనస్ఫూర్తి కోరుకున్నాను. ఈ రోజున తెలుగు చిత్ర పరిశ్రమ అందరికీ అన్నం పెడద్ది, అందరినీ తీసుకుంటుంది. అలాగే తమిళ చిత్ర పరిశ్రమలు కూడా మీరు అందరినీ తీసుకోండి. అంతేగాని తమిళ చిత్ర పరిశ్రమ తమిళ వాళ్ళకే అంటే పరిశ్రమ ఎదగదు. ఈ రోజున తెలుగు చిత్ర పరిశ్రమ మేము ఎదుగుతున్నామంటే అన్ని భాషల వాళ్ళని, ఒక కేరళ నుంచి వచ్చిన సుజిత్ వాసుదేవన్ గారిని తీసుకుంటాం, ఎక్కడో నార్త్ నుంచి వచ్చిన ఊర్వశి రౌతేలా గారిని తీసుకుంటాం, ఎక్కడో పాకిస్తాన్ నుంచి ఇండియాకి మైకే పాపం ఈ విభజన సమయంలో వచ్చేసిన ఒక నీతా లుల్లా గారి పరిచయం చేస్తారు. ఇలా ఒక్కళ్ళు కాదు, ఇది అన్ని భాషలు అన్ని కలయికలు ఉంటేనే సినిమా అవుద్ది తప్ప కేవలం మన భాష మన వాళ్ళే ఉండాలంటే అది కుంచుకుపోతాం. అందుకని తమిళ చిత్ర పరిశ్రమ పెద్దలందరికీ కూడా మీరు ఈ కేవలం తమిళ చిత్ర పరిశ్రమ తమిళ వాళ్ళే ఉండాలి అనే ఒక భావన ఏదో ఉందని బయట వింటా ఉన్నాం. దయచేసి దాన్ని ఈరోజు నేను సముద్రఖని గారి సమక్షంలో చెప్తున్నాను, అలాంటి చిన్న స్వభావం నుంచి బయటకు వచ్చి మరింత విస్తృత పరిధిలో మీరు బయటకు వచ్చి మీరు కూడా ఆర్ఆర్ఆర్ లాంటి సినిమాల్ని మీరు ప్రపంచ ప్రఖ్యాత సినిమాలు తీయాలి, తమిళ చిత్ర పరిశ్రమ నుంచి రావాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాను. అలాగే ఒక రోజా వచ్చింది అంటే దానికి కారణం ఒక రోజా, ఒక జెంటిల్మెన్ వచ్చిందంటే ఏఎం రత్నం గారు. అంటే నేను ఎందుకు చెప్తున్నానంటే మనం పరిధి పెంచుకుంటూ వెళ్దాం. ప్రాంతం, కులం, మతం మనది మనది అనుకుంటే మనుషులు చిన్నోళ్ళం అయిపోతాం. పరిధుల్ని దాటారు కాబట్టి ఈరోజు ఏఎం రత్నం గారి వల్ల ఈ సినిమాలన్నీ బయటకు వచ్చింది. తమిళ్ పెద్దదవడానికి కారణం ఏఎం రత్నం గారు, తెలుగు వాడు ఆయన. సో అందుకని ముఖ్యంగా తమిళ చిత్ర పరిశ్రమ పెద్దలందరికీ కూడా మీరు దాటి చూడండి. అక్కడ నిజంగా స్థానికంగా అక్కడ కార్మికుల సమస్యలు ఉంటే మీరు డెఫినెట్గా అక్కడ ఫీడింగ్ ఉండాలి. దాని ప్రకారం ఇంకొకలాగా ఆలోచించండి తప్ప కంప్లీట్గా షన్ చేస్తే మటుకు అది ఒక కళాకారుడికి కులం, మతం, ప్రాంతం ఉంటే పరిశ్రమ అది కాదు. అందుకే దాన్ని దాటి ఆలోచించాలని తమిళ చిత్ర పరిశ్రమలోని పెద్దలకు కూడా నేను మనస్ఫూర్తిగా విన్నపం చేసుకుంటున్నాను. క్షమించాలి, రాజకీయ సభల్లో మాట్లాడి మాట్లాడి బోరు కూడా వేస్తున్నట్టున్నాను, సినిమా సభకి ఇదే. సో మీ సినిమాని ఆనందం అంటే నేను ఎప్పుడు ఏ సినిమాని కూడా నేను బాగా చేశాను, బాగా చేస్తాను నేను చెప్పలేను. ఎందుకంటే భగవద్గీతలో చెప్పినట్టుగా నువ్వు కర్తవ్యం నిర్వర్తించి ఫలితం
సైడ్ తప్పు ఆ స్టాఫ్ చెప్పు ఉండాల్సింది. ఇప్పుడు అలాంటి ఇప్పుడు ఆయన allu arjun గారు ఎక్కడ కూర్చొని సినిమా చూస్తున్నారు, తెలియలేదు. Someone must be within the vicinity, దగ్గరలో ఉన్న వాళ్ళకి తెలిసి ఉండాలి. They must have went there, address the issue. మనం బేసిక్ సెంటిమెంట్ ఏంటంటే ఇందులో తెలంగాణ ప్రభుత్వాన్ని సాఫ్ట్గా వెళ్ళి ఉండొచ్చని కొంతమంది అనుకుంటాం. లా ఏంటంటే నేను శాసనసభలో నేనేం చెప్పాను, if I'm at mistake, నేను తప్పు చేసిన punishes. Law doesn't see who you are, how popular you are or how powerful you are, doesn't care. But అందుకనే నేను అందుకనే చెప్పాను, even if I'm at mistake please punish me. అంటే లా should not treat ఈ ప్రిఫరెన్షియల్ ట్రీట్మెంట్ ఇవ్వకూడదు. No preferential treatment for anybody, that's what law says. వాళ్ళు వెళ్ళి ఇది జరగటం వల్ల ఏమైంది జరిగిందంటే జరిగిపోయింది. ఒకసారి తెలియదు మనకి ఒకసారి నాకే కొన్ని పరిస్థితులు ఎలా ఉంటుందో అక్కడ ఏం జరిగిందో నాకు అర్థం కాదు, అరుస్తూ ఉంటాను, నాకు వాళ్ళు ఏం చెప్తున్నారో నాకు వినిపించదు. ఆవిడ పాపం చనిపోయినప్పుడు నిజంగా క్వైట్ పెయిన్ఫుల్. ఒక సినిమా కుటుంబం ఒక సినిమా చూడటానికి వచ్చి ప్రాణాలు కోల్పోవడం అనేది ఒక చక్కని సాయంకాలం. They want to go back to the home, ఇంటికి వెళ్ళి they want over dinner వాళ్ళు ఇంట్లో కూర్చొని ఆ ఎక్స్పీరియన్స్ షేర్ చేసుకోవటం. యాక్చువల్ అలాంటి ఈవినింగ్ ఇటువంటి ఒక కుటుంబంలో చాలా బాధాకరం. దీనికి ఏమి చేసి ఉండాల్సిందంటే గోటితో పోయేది గొడ్డలతో అంటే ఆ ముందే నెక్స్ట్ డే వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయి హీరోకి కూడా తెలియకర్లా, allu arjun గారు కూడా తెలియకర్లా, ఇంకా ఎవరన్నా వెళ్ళి రైట్ ఫ్రమ్ ప్రొడ్యూసర్స్ వెళ్ళి మీ బాధలో మేము ఉన్నామని చెప్పుండాల్సింది. Let it be director, let it be producers or entire film unit, వెళ్ళి చెప్పుండుంటే ఫస్ట్ అది రప్చర్ అవ్వకుండా ఉండేది. మేబీ అది చేశారు లేదు నాకు తెలియదు, maybe this what I feel, నాకు తెలియదు చేశారా
Bunny Vasu Bunny Vasu.
అది అలా కాదు, మనం అలా కాదు, అలా దీన్ని చిన్నగా చేయకూడదు. ఒకసారి ఏమైపోతుందంటే మనం తిట్లు తినాలి. ఒకసారి ఇలాంటి సిచ్యువేషన్లో నేను, it's not that I had never faced it, I also had faced. అంటే చనిపోలేదు కానీ నలిగిపోతుంటారు. నేనే చాలాసార్లు జర్నలిస్ట్ నలిపి నేను పక్కన లాగుతాను. ఒకసారి పోలీసులు నలిగిపోతాను, నన్ను గార్డ్ చేయడానికి వచ్చిన పోలీసు అధికారులు నలిగిపోతాం అంటే నేను పక్కన లాగుతాను ఒకసారి. అంటే అది ఆ ఇన్స్టింక్ట్ రియాక్షన్ మనకు ఉండాలి. ఒకసారి నేను వస్తున్నానని చెప్పి తీగలకి ఏదో మన పోస్టులు కడతాం, చచ్చిపోతారు. So what my concern is, నేను వెళ్ళి వాళ్ళ ఇంటికి వెళ్ళి పరామర్శించాను, అది లోపించింది. అది ప్రొడ్యూసర్స్ కానీ డైరెక్టర్ కానీ ఎవరైతే, it could be some maybe ఒకసారి ఆ మూమెంట్ని ఎందుకు చెప్పకపో ఉండొచ్చు ఆ హీరోకి, that's fine. కానీ ఇంతమంది మనుషులు మేము వచ్చి ఇంత కన్సర్న్తో ఉన్నాం, we feel sorry for that, అది చెప్పుండి ఉంటే బాగుండేది. అది నాకు అనిపించిన అబ్జర్వేషన్. రెండు, అడిక్వేట్ అరేంజ్మెంట్ చేసుకుని ఉండాల్సింది. ఒకసారి అభివాదం చేయకపోతే ఏమైపోద్దంటే, and I'm trying to be as objective as I can be, ఒకసారి అభివాదం చేయకపోతే ఏమైపోద్దంటే మీకు కావాలని అది సెలబ్రేట్ చేసుకున్నట్టు కాదు. ఒకసారి లోపల ఏం జరిగిందో ఇప్పుడు ఈ రూమ్లో జరిగిందో మనం అందరికీ తెలుసు, బయట ఉన్న 10,000 మందికి తెలియదు. నేను వెళ్ళకపోతే మళ్ళీ నాకు పొగరనుకుంటాను. So even hero has the thought, any hero will have thought process, లేదు అలా చెయ్యి లోపాలి, నమస్కారం పెట్టాలనేది బేసిక్, అది ఎంజాయ్ చేయటం కాదు. That is one aspect we have to look into. ఆ తర్వాత at least third day he should have visited. కాదు భయం ఏముంటుంది, ఇబ్బంది ఏముంటుందో చెప్తాను. చాలా బరువు మనసుకి, మన వల్ల చనిపోయారంటే ఒక బరువు ఉంటుంది. అది ఆ ఒక్క బరువుని ఎవరన్నా వెళ్ళి హ్యాండిల్ చేసి, దానికి ఒకసారి ఏమవుతుందంటే 10 మంది వెళ్ళాలి. Maybe they should have taken Allu Arjun, వెళ్ళి కూర్చొని మాట్లాడి, తప్పు జరిగిపోయింది, మా ప్రమేయం లేకుండా తప్పు జరిగిపోయింది, we are sorry, మా సాలిడారిటీ చూపిస్తున్నాం, వెళ్ళి ఆ బిడ్డ కోసం వెళ్ళి ఏ మహంకాళమ్మ గుడిలో ప్రార్థనలు చేసి ఉండొచ్చు.
There are many ways to say that I'm sorry, though నా తప్పు లేదు, కానీ నేనున్న పరిస్థితులు నా ద్వారా జరిగింది కాబట్టి ఇది వాళ్ళ టీం చేసి ఉండాల్సింది, the producers. And also because mere blaming one act, ఒక హీరోని బ్లేమ్ చేయడం రైట్ కాదు. ఇది ఒక సినిమాని ఒక టీమ్గా తీసినప్పుడు సమస్యను కూడా టీమ్గానే తీసుకోవాలి. కానీ ఇక్కడ సమస్య ఏం చేశారంటే మొత్తం హీరో మీద పెట్టేశారు అండ్ ఒంటరి వ్యక్తిని చేశారు. అది నాకు కరెక్ట్ అనిపించలేదు. That is one aspect. ఆ తర్వాత జరిగిన consequences no one has guided them well. ఆ తర్వాత జరిగిన కాన్సెప్ట్ జైల్లో వన్స్ కేసు పెడితే and we don't question police.
అంటే the way arrested sir, అది కూడా డిఫరెంట్గా ఉంది. ఇప్పటి వరకు ఇండస్ట్రీ, మీ సినీ ఇండస్ట్రీ వచ్చిన తర్వాత ఎవరు అట్లాంటి ఆ టైప్లో అరెస్ట్ చేయలేదని కూడా ఒక డిస్కషన్ అయింది.
That is Revanth Reddy garu. Even if it is me who'd done the same thing, without a doubt. He's Revanth Reddy. అదేంటంటే it is not who you are, it is what happened through you, and sometimes you want send the message. ఇప్పుడు అలాగే ఆయన మీరు అనుకుంటుంది ఏంటంటే చాలాసార్లు అడిగారు ఆయన పేరు చెప్పలేదని ఇవన్నీ. I think he's beyond all that. చాలా చాలా అది చాలా lame reason, a man of that ఎందుకంటే ఆయన నిజంగా ఆ సినిమాకి ఇచ్చినంత పుష్ ఇంకా తెలంగాణ మేము ఇంకా హైదరాబాద్లో వాళ్ళకి ఇచ్చినంత టికెట్స్ ఈవెన్ అంటే అక్కడ ఎక్కువ పాపులారిటీ ఉంది, అంటే మీన్ అంటే ఎక్కువ సీకింగ్ ఎక్కువ ఉంది పర్టికులర్ ఫిల్మ్కి. దాన్ని ఎంకరేజ్ చేశారు కదా, ఎక్కడ ఆయన తగ్గించలేదు కదా. ఇప్పుడు మనం ఎప్పుడు తప్పు అనుకోవాలి ఆయన్ని? ఆయన్ని జగన్ గారి లాగా కూర్చోబెట్టి నలిపేసి చేస్తే ఇవన్నీ చేస్తే యా కక్షపూరితం చేస్తుంది. బట్ అలా కాదే, అంటే Telugu he stood by Telugu film industry. But ఈ పర్టికులర్ ఫిల్మ్కి he gave benefit shows, డబ్బులు ఇచ్చారు, దానికి డబ్బులు పెంచారు, they gain a lot of momentum out of it. చేసిన తర్వాత అది ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి జరిగిపోవటం, అది ఏమైపోయిందంటే అది ఒక రిపుల్ ఎఫెక్ట్లో అయిపోయింది. అది ఎవరి చేతుల్లో లేదు. అది ఇప్పుడు సపోజ్ నేను బీయింగ్